ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు ఆపద మొక్కులవాడు రక్షకుడు ఆ ఏడుకొండల స్వామి మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ తీరి మీ ఇంటికి ఐశ్వర్యం లభించాలంటే శనివారం ఒక్కరోజైనా సరే భక్తిశ్రద్ధలతో మీ ఇంట్లోనే వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే పదితరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది కాబట్టి శనివారం రోజున ఎంతో సులభంగా మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడు శనివారం రోజున చాలామంది ఇంట్లో పూజ చేస్తారు అలాగే కొంతమంది ఈ రోజున ఉపవాసం కూడా ఉంటారు అయితే శనివారం పూజ చేసేవాళ్ళు ఉపవాసం ఉండేవాళ్లు ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి కొద్ది రోజుల్లోనే మీ సమస్యలన్నీ తీరిపోయి ఊహించని అదృష్టం మీ ఇంటికి వరిస్తుంది మన హిందూ మతంలో శనివారం చేసే పూజకి చాలా పుణ్యఫలితం లభిస్తుంది కాబట్టి రోజూ పూజ చేయలేకపోయినా సరే శనివారం ఒక్కరోజు అయినా ఇంట్లో పూజ చేస్తానికి ప్రయత్నించండి శనివారం పూజ చేసేవాళ్లు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటిని తుడుచుకోవాలి ఇంటిని తుడుచుకునేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి మీ ఇంటిని తుడిస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది అలాగే ఈ రోజున పూజ చేసేవాళ్లు కచ్చితంగా తల స్నానం చేయాలి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేస్తే మీపై ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెప్తున్నారు కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి ముఖ్యంగా శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తుంచుకోండి దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి తరువాత వెంకటేశ్వర స్వామి పటానికి నిండుగా తులసిమాల వేసి అలంకరించుకోవాలి సాధారణంగా చాలామంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందుల్లో దీపారాధన చేస్తారు అయితే శనివారం మాత్రం ఇత్తడి కుందుల్లో దీపం వెలిగించకూడదు ఈరోజున పూజ చేసేవాళ్లు బియ్యపిండితో ప్రమిద తయారు చేసి దానితో దీపారాధన చేయాలి ముందుగా కొంచెం బియ్యం పిండిని తీసుకుని అందులో కొంచెం పాలుపోసి ముద్దలాగా చేసుకుని ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోండి ఇప్పుడిది బియ్యపిండి ప్రమిదవుతుంది ఈ ప్రమిదకి పసుపు రాసి మూడు కుంకుమ బొట్లు పెట్టాలి ఈ మూడు కుంకుమ బొట్లు వెంకటేశ్వర స్వామి నామాలకు చిహ్నం తరువాత ఈ బియ్యపిండి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఐదు వత్తులను వేసి దీపం వెలిగించాలి దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకండి మన హిందూ ధర్మంలో ఇది చాలా దోషంగా పరిగణించబడుతుంది శనివారం రోజున పూజ చేసేవాళ్లు మీ పూజగదిలో ఖచ్చితంగా రాగిచెంబును పెట్టుకోవాలి రాగిచెంబు నిండా నీళ్లు పోసి దేవుని ముందు పెట్టాలి మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుందట కాబట్టి పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి ఈ తీర్థంలోనే భగవంతుడి శక్తి నిక్షిప్తమై మీకు శుభాలను చేకూరుస్తుంది పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కపెట్టినా ఆ వెంకన్న సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని కరుణిస్తాడు దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ మీదే పెట్టాలి తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడని గుర్తుంచుకోండి శనివారం పూజ చేసేవాళ్లు దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరాన్ని మాత్రమే ఉపయోగించాలి ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరమన్నా తులసి ఆకులన్నా చాలా ఇష్టం కాబట్టి శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోయినా కర్పూరం లేకపోయినా ఆ పూజకి పుణ్యఫలం రాదని గుర్తుంచుకోండి రోజున పూజ చేసేవాళ్లు పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజచేస్తే చాలా మంచిది పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమ అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి ఎవరైతే ఈ మంత్రం చదువుతూ పూజ చేస్తారో వారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరిక కోరుకుని దేవునికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని పండితులు చెబుతున్నారు పూజ పూర్తయిన తరువాత చివరగా ఇంట్లో ధూపం వేయాలి శనివారం రోజున ఇంట్లో సాంబ్రాని ధూపం వేస్తే చాలా మంచిది దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజ మందిరం తలుపులు వేయకుండా తెరిచి ఉంచాలి శనివారం రోజున ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ల ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు పూజ సమయంలో దీపం కొండెక్కితే చాలామంది అపశకునంగా పరిగణిస్తారు పూజ సమయంలో దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించి కొత్త దీపం వెలిగించాలి ఉదయం పూజ చేయడం కుదరని వాళ్లు శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తికి గుర్తు వేసి ఇంట్లో దీపం వెలిగించి ఆ కొబ్బరికాయను కొట్టండి ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడతారు ఇక విపరీతమైన అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్నవారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది శనివారం రోజున ఓం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలు అన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖసంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వేయరు కాని ఇలా చేయడం చాలా తప్పు పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజగది ముందు ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి అప్పుడే మీరు చేసిన పూజకు వంద శాతం ఫలితం దక్కుతుంది ముఖ్యంగా పూజగది ముందు అష్టగల పద్మం ముగ్గు వేస్తే చాలా మంచిది ఇక శనివారం రోజున చేయకూడని పనుల విషయానికొస్తే శనివారం రోజున నువ్వులు మినపప్పు చీపురు నూనెను కొనుగోలు చేయకూడదు అలాగే శనివారం రోజున ఉప్పును కూడా కొనకూడదు ఇలా చేయడం వల్ల అప్పులపాలు అయ్యే అవకాశం ఉందట శనివారం రోజున బట్టలు కొనడం మంచిది కాదు ఈ రోజున బట్టలు కొనుగోలు చేసినా షాపింగ్ చేసినా మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే చాలా పుణ్యం లభిస్తుంది ఈ రోజున గుడికి వెళ్లే గుడి చుట్టూ తప్పకుండా పదకొండు ప్రదక్షిణాలు చేయండి అలాగే వెంకన్న ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే చాలా మంచిది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి